తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. అభిషేక స్నానానంతరే శుద్ధోదక స్నానం వస్త్రార్థే వస్త్రయుగ్మం యజ్ఞోపవీతం. ఇప్పుడు స్వామివారికి యజ్ఞోపవీతం వేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ యజ్ఞోపవీతానికి నమస్కారం చేసుకోండి. చక్కగా ఇంట్లో శుభమంగళకరమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి గృహాలలో యజ్ఞోపవీత ధారణ చూసినంత మాత్రంలోనే. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్తో వస్తు. సుముహూర్తకాలే సూర్యాణాం నవానాం గ్రహ అత్యంత అనుకూల్యతా సిద్ధిరస్తు. శుభం శుభౌదా శుభలక్ష కంగనం నిశాచరౌ రక్ష సమృద్ధి కంకణం విద్యాదియుక్తే సమృద్ధి కంకణం శ్రీలక్ష్మీనారాయణస్య కటాక్ష కంకణం కంకణాధారణ ముహూర్త సుముహూర్తో వస్తు. అందరూ కూడా స్వామివారికి కంకణాధారణ అలాగే బాసింగ ధారణ ఉంటుంది. అందరూ కూడా ఆ బాసింగానికి నమస్కారం చేసుకోండి. ఆ యొక్క బాసింగాన్ని, కంకణాన్ని, యజ్ఞోపవీతాన్ని చూడడం వల్ల మన ఇంట్లో కూడా వివాహం కానటువంటి వారికి వివాహ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఓం ముఖం మే శోభయా దేవి సర్వేభ్యో దేవతాభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తో వస్తు. సుముహూర్తకాలే సూర్యాణం నవానాం గ్రహ అత్యంత అనుకూల్యత సిద్ధిరస్తు. ఓం యథాశక్తి సర్వేభ్యో బాసింగధారణ ముహూర్త సుముహూర్తో వస్తు. సుముహూర్తకాలే సూర్యాణం నవానాం గ్రహ అత్యంత అనుకూల్యత సిద్ధిరస్తు.